హాయ్ అండి, నమస్తే. Welcome back to Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. శనగలండి, కాబోలి శనగలతో కూర వండారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్లో వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. రైస్లోనే కదండి, పూరి, చపాతి, రోటీ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక నూట యాభై గ్రాములు శనగలు తీసుకున్నానండి. వీటిని నైటు నానబెట్టేశానండి. చూసారు కదా, చక్కగా ఉబ్బిపోయాయి. నానిన వాటిని శుభ్రంగా కడిగి నేనైతే కుక్కర్లో వేసేస్తున్నానండి. కుక్కర్లో వేసి నీళ్లు పోస్తున్నానండి. శనగలు మునిగేంత వరకు నీళ్లు పోస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ నీళ్ళైతే అవసరం లేదండి. కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి, రాళ్ళుప్పు. ఉప్పు వేయడం వల్ల శనగ లోపలికి ఉప్పు పడుతుంది. అలాగే కొంచెం పసుపు వేసి మూత పెట్టేస్తున్నానండి. ఒక మూడు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. మెత్తగా అయితే అయిపోతాయి శనగలు. చూసారు కదా, నేను ఒక మూడు విజిల్స్ వేయించాను. మూత అయితే తీసేసాను. శనగలు చూస్తేనే తెలిసిపోతుంది కదా మీకు ఉడికాయని. లేదో తెలుసుకోవడానికి ఇలా చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఉడికాయో లేదో ఇలా చెక్ చేసుకుంటే మెత్తగా అయితే ఉడికిపోయినట్టండి. చూసారు కదా, చక్కగా మెత్తగా అయితే ఉడికిపోయాయి. వీటిని పక్కన పెట్టేస్తున్నాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టానండి. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. ఒక మూడు పచ్చిమిర్చి అండి, చిన్న చిన్ని ముక్కలుగా గుండ్రంగా అయితే కట్ చేసేసాను, అవి వేసేస్తున్నాను. ఇంకొంచెం కరివేపాకు వేసి అటు ఇటు కలుపుతూ పచ్చిమిర్చి ముక్కలు వైట్ వచ్చేంత వరకు, అంటే పచ్చిమిర్చి మగ్గిపోతాయి కదండి, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. వాటిని చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసి వేసాను. ఉల్లి ముక్కల్ని అటు ఇటు కలుపుతూ ఉల్లి ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే బాగుంటుందండి, పచ్చిగా మగ్గితే కాదు. చూసారు కదా, ఆల్రెడీ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి. నేను ఇక్కడ రెండు టమాటాలు తీసుకున్నాను, బాగా పండినవి తీసుకున్నానండి, పెద్దవి. అవి చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసి వేసాను. కావాలంటే టమాటా మిక్సీ పట్టి ప్యూర్గా కూడా వేసుకోవచ్చు. ఇలా ముక్కలుగా వేసుకుంటే బాగుంటుందని నేను చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసి వేసాను. అటు ఇటు కలుపుతూ టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గించేసానండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు అటు ఇటు కలుపుతూ ఇలా మగ్గించేసుకోవాలండి. నేను ఒక పది జీడిపప్పును తీసుకొని మిక్సీ పట్టానండి. చూసారు కదా, ఇలా పేస్ట్గా మిక్సీ పట్టాను. కావాలంటే కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని పట్టుకోవచ్చు అండి. వెండి కొబ్బరి ముక్కలైనా పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే ఓన్లీ జీడిపప్పు మాత్రమే మిక్సీ పట్టి వేసి అటు ఇటు కలుపుతూ ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించానండి. ఒక స్పూను గరం మసాలా వేసాను, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, రెండు స్పూన్లు కారం, రుచికి సరిపడగా రాళ్ళుప్పు వేస్తున్నానండి. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఆల్రెడీ శనగల్లో కొద్దిగా వేసాం కాబట్టి నేను సరిపడగా వేసి అటు ఇటు కలుపుతూ ఒక రెండు నిమిషాలు ఉప్పు కారాన్ని అయితే ఇలా మగ్గించానండి. ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న గ్లాసు నీళ్ళు అయితే వేస్తున్నానండి ఈ మిశ్రమంలో. చూసారు కదా, ఇలా బాగా కలిపి మూత అయితే పెట్టేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు అయితే ఈ ఉల్లి టమాటా పేస్ట్ని ఉడికిస్తే బాగుంటుందన్నమాట. ఐదు నిమిషాలు అయిపోయిందండి. మూత తీసాను. చూసారు కదా, ఇలా వేసుకుని రైస్లో వేసుకుని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చక్కగా ఉడికింది కదండి, తెలిసిపోతుంది. ఇప్పుడు ఉడకబెట్టిన శనగలు ఉన్నాయి కదండి, వాటిని నీళ్లతో సహా వేసేస్తున్నాను. నీళ్ళు ఉన్నాయి కదండి, శనగలు ఉడికిన నీళ్ళు అవి అవి కూడా పోసేసాను అనమాట. చూసారు కదా, ఇలా వేసేసి ఒక్కసారి అటు ఇటు బాగా కలపాలండి. ఇలా కలిపి రెండు మూడు నిమిషాలు ఇలా కలిపితే బాగా కలిసిపోతుంది కదండి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు అయితే ఉడికించానండి. ఆల్రెడీ శనగలు ఎంతసేపు ఉడికినా కూడా బాగుంటాయండి. చక్కగా ఆయిల్ పైకి వచ్చిందంటే కూర ఉడికిపోయిందండి. ఒక్కసారి గరిటె తీసుకుని అటు ఇటు పైకి కిందకి బాగా ఇలా కలిపేసానండి. చివరిగా కొద్దిగా కొత్తిమీర చల్లుతున్నాను. కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసేసానండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పైకి కిందకి ఇలా కొత్తిమీర కలిసేంత వరకు కూడా ఇలా కలిపేసానండి. చూసారు కదా, చక్కగా శనగల కూర అయితే రెడీ అయ్యిందండి. చాలా బాగుంటుందండి. రోటీలోకైనా, పూరీలోకైనా, చపాతీలోకైనా, వేడి వేడి రైస్లోకైనా కూడా బాగుంటుంది. నేనైతే ఒక బౌల్ తీసుకుని సర్వ్ చేసేస్తున్నాను. చూస్తుంటేనే ఆకలేస్తుంది కదండి. చాలా బాగుంటుందండి శనగల కర్రీ. చికెన్ కంటే కూడా బాగుంటుంది. ఇలా కాబోలి శనగలతో కర్రీ చేశారంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. చాలా అంటే చాలా. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.